అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు వీడియోలో మనం అనుశాసన పర్వం 13వ పర్వంతో పూర్తి చేశాము. అందులో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత భీష్ముల వారు ప్రాణత్యాగం చేయడం, వారికి పాండవులు, ధృతరాష్ట్రుడు వాళ్ళందరూ కూడా అగ్ని సంస్కారం చేయడం, ఇవన్నీ మనం చదివాము. ఇప్పుడు 14వ పర్వం అశ్వమేధ పర్వం. భాగవత తత్వవేత్త అయిన భీష్మ పితామహునికి ఉత్తర క్రియలు నిర్వర్తించిరి పాండవులు, ధృతరాష్ట్రుడు. తదుపరి ధర్మరాజు దుఃఖించుచుండగా వ్యాసమహర్షి మనశ్శాంతి కోసం అశ్వమేధయాగం చేసి బ్రహ్మజ్ఞానులకు, ప్రజలకు వివిధ దానములు చేయమనెను. అప్పుడు ధర్మరాజు అశ్వమేధయాగమునకు సువర్ణము, ధనము కావలెను, ప్రస్తుతం కోశాగారంలో ధనము లేదు అనెను. వ్యాసమహర్షి అందులకు, ధర్మనందన, పూర్వము మరున్ మహారాజు యజ్ఞం చేసినప్పుడు బ్రాహ్మణోత్తములకు అక్షయ ధనరాశులు దక్షిణగా ఇచ్చెను. వారు ఆ ధనమును హిమగిరి ప్రాంతంలో పాతిపెట్టిరి. అవి ఎవరికంట పడితే వారివి అని ప్రకటన చేసినారు అని తెలిపారు. ధర్మరాజు అశ్వమేధ యాగము చేయ ప్రయత్నములు ప్రారంభించెను. శ్రీకృష్ణుడు ద్వారక చేరెను. వసుదేవునికి వాసుదేవుడు యుద్ధ విశేషములు వివరించెను. యాగమునకు ధనరాశులు తెచ్చుటకు ధర్మరాజు తమ్ములతో సైన్యంతో బయలుదేరుతూ యుయుత్సుని నగర రక్షణకు నియమించి హిమగిరికి వెళ్ళెను. పరాశరుని ఆదేశం ప్రకారం పూజలు జరిపి త్రవ్వగా మణులు, సువర్ణరాశులు గోచరించినవి. ఆ ధనరాశులను హస్తినాపురము చేర్చిరి. శ్రీకృష్ణుడు ద్వారకకు పోవు మార్గ మధ్యమున ఉత్తంగమునిని కలిసి సంభాషించెను. అతనికి పరమాత్మ తన విశ్వరూపమును చూపెను. మరియు మరుభూమి యందు జలము సంభవించినట్టి వరమిచ్చెను. ధర్మరాజు యాగ ప్రయత్నంలో ఉన్న వార్త విని కృష్ణుడు, బలరాముడు మొదలగు యాదవులు హస్తినాపురము చేరిరి. ఆ సమయమున ఉత్తర మృత శిశువును ప్రసవించెను. కుంతీదేవి కృష్ణుని చేరి విలపిస్తూ ఇట్లనియే, గురుపుత్రుడు ప్రయోగించిన అస్త్రప్రభావం ఇంకా మమ్మల్ని వేధిస్తున్నది. అంతట కృష్ణుడు అందరినీ ఓదార్చి పవిత్ర జలముతో అభిమంత్రించి అశ్వత్థామ బ్రహ్మశిరోనామ అస్త్రమును ఉపసంహరించి మృత శిశువును ఉజ్జీపవింపజేసెను. ఉత్తర సంతోషముతో శిశువుని కృష్ణునికిచ్చెను. అప్పుడు కృష్ణుడు శిశువును ఆశీర్వదించెను. వంశం పరిక్షీణమయ్యే సమయమున జన్మించినందున పరీక్షిత్తు అని నామకరణం చేసెను. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇట్లనియే, మృత్యువు స్థానము కుటిలత్వము, సరళత్వము బ్రహ్మమును పొందు స్థానము, ఇదియే జ్ఞానము. మమ అంటే నాది, మృత్యురూపము నమ, దీనివలన సనాతన బ్రహ్మత్వమును పొందవచ్చును.
మునిమ మమత్వమున్నచో మృత్యుముఖమున ఉన్నట్లే. వాస్తవముగా కోరికలను నిగ్రహించుటయే ధర్మము. ఇదే మోక్షమునకు మూలము. శ్రీకృష్ణుడు అర్జునుని కోరిక మేరకు తిరిగి జ్ఞానమును ఈ క్రింది విధముగా బోధించెను. సంసార బంధము నుండి ముక్తుడగువాడు దేహాభిమానము వదిలి మౌనముగా ఉండి పరమాత్మయందు లీనమై ఉండవలెను. శాంతిని పొందుటకు మానసిక సంకల్పములు సులభముగా పొందగలడు. యోగి దేహము నుండి ఆత్మను వేరు చేయును. పరమాత్మ దర్శనం కొరకు బుద్ధిని ఉపయోగించవలెను మరియు బుద్ధిచే ఆత్మ సాక్షాత్కారమును పొందవచ్చును. జీవుని పరమగతి సనాతన బ్రహ్మమే. బ్రహ్మమందు స్థితుడై ఉన్నవాడే బ్రహ్మచారి. జ్ఞానము పరబ్రహ్మ స్వరూపము. సదాచారము ధర్మపు సాధకము. తపస్సు దీపము వంటిది. ఉత్తమ తపస్సు సన్యాసము. తదుపరి ధర్మరాజు అశ్వమేధానికి ఉపక్రమించెను. ఉత్తమ జాతి అశ్వాన్ని విడిచి దాని వెంట అర్జునుని, సైన్యమును, వేదవిధులను పంపెను. అర్జునుడు అశ్వం వెంట వెడుతూ వివిధ దేశాలు తిరిగి రాజులనందరినీ అశ్వమేధానికి ఆహ్వానించెను. ఎదురు తిరిగిన వారిని యుద్ధమున జయించెను. ఈశాన్య దిశమున ఉన్న మణిపూర దేశము చేరెను అర్జునుడు. ఆ దేశానికి బభ్రువాహనుడు రాజు. ఇతడు అర్జునుడు చిత్రాంగదుల పుత్రుడు. తన తండ్రి రాకకు బభ్రువాహనుడు సంతోషించి కానుకలు సమర్పించెను. వసువుల శాపకారణముచే అర్జునుడు కుమారుని కానుకలు తిరస్కరించి హేళన చేసెను. తదుపరి బభ్రువాహనునికి అర్జునుడికి భీకర పోరాటము జరిగెను. ఆ యుద్ధమందు అర్జునుడు ప్రాణహీనుడయ్యెను. ఉలూచి సంజీవనీమణితో అర్జునుని పునర్జీవితుని చేసెను. అర్జునుడు కుమారుని గాఢంగా కౌగిలించుకొనెను. చిత్రాంగదను ఉలూచిని అశ్వమేధానికి ఆహ్వానించెను. అర్జునుడు క్షేమంగా హస్తినాపురం చేరుకొనెను. భీముడు అశ్వమేధానికి కావలసిన సామగ్రి, రాజులకు శిబిరాలు సమకూర్చెను. వేదమూర్తులు నిశ్చయించిన సుముహూర్తంలో ధర్మరాజు యాగము చేసెను. యజ్ఞము నిర్విఘ్నముగా సమాప్తమయ్యెను. యాగం నిర్వహించు సమయమున అర్ధశరీరము బంగారు రంగులో ఉన్న ముంగిస చేరినది. తదుపరి ముంగిస ఈ యజ్ఞ సమయమున ఇచ్చిన దానాలు కురుక్షేత్ర ఉదార బ్రాహ్మణుడు ఇచ్చిన పిడికెడు పేలపిండి దానమునకు సరికావనెను. ఇది వినిన బ్రాహ్మణులు ఆశ్చర్యపడి ఆ సంఘటనను వివరించుము అని అనిరి. కురుక్షేత్రమున ఒక బీద బ్రాహ్మణుడు భార్య, కొడుకు, కోడలు వారి పేలపిండిని వచ్చిన అతిథికి సమర్పించిరి. అతిథి ఆకలిని తీర్చుకుని తృప్తి చెందును. ఆ అతిథి తృప్తి చెందిన అతిథి యమధర్మరాజు. ధర్మదేవతకు బ్రాహ్మణుడు పాదములు కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొని మిగిలిన వారిపై కూడా చల్లెను. వారు స్వర్గమునకు వెళ్ళిరి. ఆ నీటిలో దొర్లినందుకు నా అర్ధశరీరం స్వర్ణమయమైంది. మిగిలిన శరీరం స్వర్ణంగా మార్చుకునుటకు ఈ అశ్వమేధ యాగానికి వచ్చితిని.
కానీ నా దేహం బంగారంగా మారలేదు. అందుచే ఈ మహాయాగం ఆ బీద బ్రాహ్మణుని త్యాగమునకు సరికాదనెను. ధర్మరాజు తన రాజ్యమును వ్యాసమహర్షికి అర్పించెను. తిరిగి వ్యాసుడు ధర్మరాజుకు రాజ్యమును ఇచ్చెను. రాజ్యమును మీ పూర్వీకుల వలె ధర్మంగా పాలించుము అని ఆశీర్వదించెను. వైశంపాయనుడు జనమేజయునితో సత్యము పలుకుట, న్యాయంగా సంపాదించిన దానిని శ్రద్ధతో దానము చేయుట, శీలము మొదలగునవి యజ్ఞముతో సమానము అనెను. అశ్వమేధానంతరం శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇట్లనియే: మనుష్య జన్మము లభించట దుర్లభము. మనుష్య జన్మము నుండియు ధర్మమును ఆచరించనివాడు గొప్ప దురదృష్టవంతుడు. పూర్వజన్మమునందు దానము చేయనివాడు రోగిగా, కురూపిగా, మూర్ఖునిగా, నిందితునిగా జన్మించును అనెను. ఒకరిని నిందించువాని పుణ్యము నిందించబడువానిని చేరును, నిందింపబడువాని పాపము నిందించువానిని చేరును. రెండు విధములైన తీర్థములు కలవు, స్థావరమని, జంగమని. జంగమ తీర్థము స్థావర తీర్థము కంటే శ్రేష్టము. ఇది జ్ఞానము కలుగజేయును. యాగమునకు వచ్చిన రాజులు, వేదవేత్తలు ధర్మరాజును మిగిలిన వారిని ఆశీర్వదించి వెడలిరి. ఉపవాస వ్రతము. ఉపవాసము 2 రోజులు లేక 3 రోజులు చేయవచ్చు. శరీరమును పూర్తిగా శుష్కింపచేయరాదు. భగవంతుని యందు భక్తిని కలిగి ఉపవాసము చేయవలెను. శుక్లపక్షమున పౌర్ణమి, అష్టమి, చతుర్దశి తిథులయందు, కృష్ణపక్షమందు పంచమి, షష్ఠి తిథులయందు ఉపవాసము చేయుట మంచిది. రోజుకు ఒకసారి భుజించి చేయునట్టి వ్రతము నిష్ఠతో జీవితాంతము చేయవచ్చు, లేదా సంవత్సరమునకు 15 రోజులైనా లేక ఒక నెల రోజులైనా చేయవచ్చును. శక్తి సామర్థ్యమును బట్టి ఉపవాసము చేయవలెను. తల్లిని మించిన గురువు, వేదమును మించిన శాస్త్రము, ధర్మమును మించిన లాభము, ఉపవాసమును మించిన తపస్సు లేదని ఆర్యుల ఉవాచ. విశ్వామిత్రుడు 1000 సంవత్సరములు రోజుకొక పూటయే భోజనము చేసి శక్తిమంతుడై సృష్టిని చేయు సామర్థ్యము పొందెను. దేవతలు మునులు ఉపవాస నియమముచే గొప్ప ప్రభావం కలవారయ్యారు. శరీరమునకు మనస్సునకు ఉపవాసముచే పవిత్రత చేకూరును. ఉపవాసం పాటించినచో రోగములు సంభవించవు. లంకణం పరమౌషధం అని ఆర్యుల నానుడి. దీనిచే శరీరమునకు ఉత్సాహము, తేలికతనము వచ్చును. మన శరీరమునకు వారమునకు ఒకరోజైనా ఉపవాసము అవసరము. మహాయజ్ఞ ఫలము పొందుటకు రోజుకొకసారి భుజిస్తూ మధ్యలో జలము కూడా స్వీకరించరాదు. రోజుకు 2 పర్యాయములు భుజిస్తూ మధ్యలో ఏవీ స్వీకరించకుండా పాటించుట మహా గొప్ప వ్రతముతో సమానము. దీనివలన బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. గొప్ప నిష్ఠతో కూడిన ఉపవాసముచే అన్ని ప్రయోజనములు పొందవచ్చును.
తర్వాత 15వ పర్వం ఆశ్రమవాసిక పర్వం. ధర్మరాజు గాంధారి ధృతరాష్ట్రులకు లోటు రాకుండా చూచుకొంచుండెను. రోజులు గడుస్తున్నాయి. 15 సంవత్సరములు గడిచినవి. ద్రౌపది, సుభద్ర, ఉలూచి, చిత్రాంగదలు గాంధారిని ఆశ్వాసిస్తున్నారు. చీటికి మాటికి భీముడు ధృతరాష్ట్రుని ఈటెల వంటి మాటలతో దెప్పి పొడుస్తుండేవాడు. నకుల సహదేవులు ఈ మాటలు విని సంతోషించేవాళ్లు. వృద్ధరాజు ధర్మరాజు ప్రవర్తనతో సంతసించెడివాడు. కానీ భీముడు అనే మాటలతో మనస్తాపం చెందిడివాడు. ఒకరోజు ధర్మరాజు కుటుంబమును పిలిచి తనకు గాంధారికి అడవికి పోయి తపస్సు చేసుకోవాలని ఉంది అనెను. ఈ మాటలు ధర్మరాజును దుఃఖింపజేసెను. తదుపరి వృద్ధరాజు ధర్మరాజుతో ఇట్లనియే, శరీరమును అన్ని ఉపాయాలచే రక్షించుకొనవలెను. దాని ద్వారా ఇహలోక పరలోక శ్రేయస్సును పొందవచ్చును. ధర్మనందన, మీరు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. నేనే రాజ్యమును పాలిస్తున్నట్టుగా భావిస్తున్నాను. కన్నపుత్రుల కంటే మీరే ఎక్కువగా ఆదరించినారు. క్షత్రియుడు యుద్ధమందు మరణించాలి, లేదా వానప్రస్థం కొనసాగిస్తూ మరణించాలి. పరుల పంచన చావకూడదు అనెను. పరాశరనందనుడు ధృతరాష్ట్రుని సంకల్పమును సమర్థించెను. తుదకు ధర్మరాజు వారి వానప్రస్థమునకు సమ్మతించెను. ధృతరాష్ట్రుడు ఆవశ్యకమైన భూ సువర్ణ అగ్రహార గోదానాదులు జరిపెను. పుర ప్రజలను అతి కష్టం మీద ఒప్పించి గాంధారి, కుంతి, విదురుడు అనుసరించారు. అందరూ వ్యాసముని ఆశ్రమం చేరారు. కుంతి అక్కాబావలకు సేవ చేయుచుండెను. విదురుడు గాలినే ఆహారంగా తీసుకుంటూ గడుపుచుండెను. సంజయుడు అందరినీ గౌరవంగా చూస్తున్నాడు. అలా సంవత్సరాలు గడిచినవి. ధర్మరాజు అందరితో వ్యాసమహర్షి ఆశ్రమునకు విచ్చేసెను. కుశల ప్రశ్నలు ముగిసినవి. వ్యాసముని ప్రభావంచే యుద్ధమందు మరణించిన కౌరవ పాండవులు ప్రకటమైరి. వారందరూ అందరినీ దర్శించిరి. అడవిలో విదురుడు ఉన్న ప్రదేశమునకు ధర్మరాజు చేరెను. విదురుడు యౌగిక క్రియ ద్వారా ప్రాణత్యాగము చేసెను. కాంతిపుంజం ధర్మరాజులో ప్రవేశించెను. ధర్మరాజాదులు హస్తినాపురము చేరిరి. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి దావాగ్నికి ఆహుతి అయ్యారు. నారదుడు ఈ విషయమును ధర్మరాజుకు తెలియజేసెను. ధర్మరాజు ముగ్గురికి కర్మలు చేసెను. 16. మౌసల పర్వము. ధర్మరాజు 36 సంవత్సరములు రాజ్యపాలన చేసెను. ఒకరోజు విశ్వామిత్రుడు, కణ్వ మహర్షి, నారద మహర్షి ద్వారకకు విచ్చేసిరి. సాంబునకు స్త్రీవేషము వేసి ఆ ఋషులను ఈ స్త్రీ బభ్రు భార్య అని తెలిపి ఈమె గర్భమున పుత్రుడా పుత్రిక అని ప్రశ్నించిరి. ఋషులు కోపగించి ఈమె గర్భమున ముసలం పుడుతుంది, దానితోనే వృష్టివంశం నశిస్తుంది అని శాపమిచ్చారు. ఆ శాప ప్రభావం కృష్ణ బలరాములపై ఉండదు అని అన్నారు. ఆ శాప ప్రభావంన సాంబుడి గర్భమున ముసలం పుట్టినది. ఉగ్రసేన మహారాజు ఆ ముసలమును పొడి చేయించి సముద్రమును కల్పించారు. యాదవులు ఒకరోజు ప్రభాస తీర్థమున శంకరుని పూజ అనంతరం విందులో తప్పతాగి ఒకరితో ఒకరు కలహించుకున్నారు. ఆ కలహంలో కృష్ణుడు, బలరాముడు, దారకుడు, బభ్రువు తప్ప మిగిలిన వారందరూ మరణించిరి. కృష్ణుడు స్త్రీలందరినీ నగరంలో విడిచి వచ్చెను. కృష్ణుడు తిరిగి వచ్చిన వెంటనే బలరాముని శరీరం నుండి సర్పాకృతి వెలువడి అనంతంలో కలిసినది. వాసుదేవుడు ఒక చెట్టు కింద నడుము వాల్చెను. జర యను బోయవాడు కృష్ణుని కాలి బొటలవేలును పక్షి అని భ్రమించి వదిలిన బాణము తగిలి కృష్ణుడు తన అవతారమును చాలించెను. యాదవ వంశస్థుల మరణవార్త చారుల ద్వారా ధర్మరాజుకు తెలిసినది. అర్జునుని ద్వారకకు పంపెను ధర్మరాజు. వసుదేవుడు వారం రోజులలో ద్వారక సముద్ర గర్భంలో కలిసిపోవునని నగరవాసులకు తెలిపెను. అర్జునుడు మిగిలిన జనులను ఇంద్రప్రస్థం చేర్చుటకు ప్రయత్నించెను. వసుదేవుడు యోగనిష్టతో ప్రాణత్యాగం చేసెను. పిదప అర్జునుడు వసుదేవుని శరీరమును దహనం చేయించెను. వాసుదేవుడు బలరాముని భార్యలు అగ్నిప్రవేశము చేసిరి. నేను ద్వారకావాసులు ఇంద్రప్రస్థం వచ్చు సమయమున అడవిలో దొంగలు వారిని నానా హింసలు పెట్టిరి. నా అస్త్రములు దొంగల మీద ప్రభావం చూపలేదు అని అర్జునుడు ధర్మరాజుతో చెప్పెను. అప్పుడు వ్యాసమహర్షి ధర్మరాజుతో, ఏది ఎప్పుడు జరగవలెనో అప్పుడు విధాత జరిపించును, శాంతించుడు అనెను. కృష్ణుడు వైకుంఠం చేరెను. ఇంద్రుడు స్వాగతం పలికెను. దేవతలు స్తోత్రము చేసిరి. ఇప్పుడు 17వ పర్వం, మహాప్రస్థానిక పర్వం. ధర్మరాజు పరీక్షితునకు రాజ్యాభిషేకం చేసెను. మా మనుమని మీద మీ ఆదరాభిమానాలు చూపుము మరియు మా వంశ ప్రతిష్టను నిలుపుడు అని ప్రజలను కోరెను. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, ద్రౌపది వానప్రస్థానికి బయలుదేరిరి. వారి వెంట ఒక శునకం కూడా బయలుదేరెను. వారందరూ భాగీరథి ఒడ్డుకు చేరిరి. అప్పుడు అగ్నిహోత్రుని సలహా మేరకు అర్జునుడు గాండీవమును భాగీరథిలో విడిచెను. అనంతరం పాండవులు, ద్రౌపది హిమాలయాలు దాటిరి. మేరు సమీపమున ద్రౌపది భూమి మీద పడి మరణించెను. భీముడు ద్రౌపది ధర్మగ్లాని చేయకపోయినను ఎందుకు మరణించెను అని ధర్మరాజును ప్రశ్నించెను. అప్పుడు ధర్మరాజు ద్రౌపదికి అర్జునుడి మీద పక్షపాతము వలన మరణించెను అని చెప్పెను. తదుపరి సహదేవుడు నేలపడగా భీముడు భీముని చూసి ధర్మరాజు ఇట్లనియే, వీడికి తనంతవాడు లేడనే అహంకారం ఉంది అనెను. పిదప నకులుడు పడగా, వీనికి తనంతటి సుందరాకారుడు లేడనే అహంకారం ఉంది అనెను. తదుపరి అర్జునుడు పడగా, కౌరవులందరినీ ఒక రోజులో కడతేరుస్తానన్న ప్రతిజ్ఞ నిలుపుకోలేదు, మరియు విలుకారులలో తనే గొప్పవాడినని అహంకారం అని చెప్పాడు. తర్వాత భీముడు నేలవాళ్తూ, అన్నయ్య అనగా నీ భుజశక్తితో కలిగిన క్రోధాహంకారం వలన నువ్వు పడిపోయావు అని ధర్మరాజు చెప్పాను. ధర్మరాజు నడుస్తూ ఉన్నాడు. శునకం వెంట వస్తూ ఉంది. కొంతసేపటికి ఇంద్రుడు రథముతో వచ్చి ధర్మరాజును ఎక్కమని కోరెను. అప్పుడు ధర్మరాజు, తమ్ములు ద్రౌపది లేనిదే నేను రాలేను అని చెప్పెను. వారిని స్వర్గలోకంలో చూడవచ్చును అని చెప్పాడు. మహేంద్ర, నా వెంట వస్తున్న ఈ కుక్కను కూడా ఎక్కించినచో నేను ఎక్కెదను అనెను. ఇంద్రుడు కారణం అడిగాడు. నా వెంట వచ్చిన శునకమును విడుచుట ధర్మమా అని ధర్మరాజు ప్రశ్నించాడు. శునకరూపమున ఉన్న యమధర్మరాజు ధర్మరాజు ధర్మనిరతికి ప్రశంసించాడు. ధర్మరాజు సశరీరంగా అమరావతిలో ప్రవేశించాడు. అనంతరం ధర్మరాజు శరీరమును త్యజించి దివ్యలోకమును చేరాడు. చివరి పర్వం 18, స్వర్గారోహణ పర్వం. ధర్మరాజు కోరికను అనుసరించి ఇంద్రుడు దూతను తోడుగా పంపి అందరినీ చూపించమనెను. ధర్మరాజు దూతతో తమ్ములున్న ప్రదేశమును చూపమనెను. వారు ఒకచోట నిలబడినారు. అచట పాపఫలాలను అనుభవించే జీవుల యాతనలను చూస్తూ దుర్గంధం భరించలేక ధర్మరాజు, మనం ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అన్నాడు. ధర్మరాజు వెనుదిరుగుతుంటే జీవులు, ధర్మరాజా, మీ శరీరం నుంచి వచ్చే గాలిచే మా ప్రాణాలు తేలికపడుతున్నాయి. కనుక మీరు మరికొంతసేపు నిలబడి మీ పుణ్యఫలంతో మాకు సంతోషం కలిగించండి అన్నారు. ధర్మరాజు, ఎవరు మీరు అనగా వారు కర్ణుడు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, ద్రౌపది అని తమ పేర్లు చెప్పగా విని ధర్మరాజు మనస్సు వికలం అయి అచట నుండి కదలను అన్నాడు. ఆ విషయం తెలుసుకుని దేవేంద్రుడు యమధర్మరాజు అచటికి చేరిరి. వెంటనే ఆ ప్రదేశమంతా సుగంధభరితమైంది. దేవేంద్రుడు ధర్మరాజుతో ఇట్లని, రాజైన వ్యక్తి పుణ్య పాప ఫలానుభవం కోసం స్వర్గ నరకాలు దర్శించక తప్పదు. ముందు నరకయాతనను అనుభవించిన తర్వాత అమరలోక సుఖాలు అనుభవించును. అమర సుఖాల తర్వాత యాతనలు. ఇది విధి. ఇప్పుడు మీ అన్న సోదరులు పాంచాలి, మిగిలిన రాజులు, యోధులు మొదలగు వారు అమర సుఖాలు అనుభవిస్తున్నారు. రా, వారిని చూచి ఆనందించవచ్చు అనెను. ధర్మరాజా, నియద్గంగా తరంగిణిలో పరిశుభ్ర స్నాతుడవై మా వెంట వచ్చి స్వర్గభోగాలు అనుభవించు అనెను. తదుపరి ధర్మరాజు మందాకిని నదిలో స్నానం చేసి దివ్యదేహమును పొందెను. పిదప ధర్మరాజు దేవతాంశంలో లీనమైన సోదరులను, బంధువులను, పితృపితామహులను దర్శించెను.
అమరావతిలో శాశ్వత స్థానం పొందెను. వైశంపాయనుడు మహాభారతమును ముగించెను. భారతము సమస్త పురాణముల ధర్మశాస్త్రములతో సమానము. పంచమ వేదముగా కూడా ప్రసిద్ధికెక్కింది. జయ అను భారత ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో చదివినను వినినను ఐశ్వర్యము, కీర్తి, విద్య లభించును. వ్యాస మహర్షి ధర్మప్రచారము కొరకు భారతమును రచించెను. కృష్ణార్పణమస్తు. ఫలశ్రుతి. కపిలగోవు కొమ్ములకు గిట్టలకు స్వర్ణము పూసి వేదవేత్తలకు దానమిచ్చిన ఫలము. భారతము చదివినను వినినను కలుగును అని ఆర్యుల ఉవాచ. కళ్యాణమయ మహాభారతమును వినువారు పుష్కర తీర్థ జలమున స్నానమాచరించుటచే వలయు పుణ్యము లభించునని వేదమూర్తుల ఉవాచ. వేదముల సారమైన భారతమును పఠించువారు, వినువారు మరియు ఇందలి ధర్మములను ఆచరించువారు ధన్యులు. విద్యా, కీర్తి, ఐశ్వర్యమును కూడా పొందెదరు. భారతమున విష్ణువు దివ్యకథలు, సనాతన శృతులు ఉండుటచే ప్రతి మానవుడు పఠించదగిన గ్రంథము. భారతమును భక్తి శ్రద్ధలతో వినువారికి కీర్తి, విద్య, ఐశ్వర్యము, ఆయురారోగ్యములు తప్పక లభించును. ఓం తత్సత్. ఇదండి మన భారతము. మనం ఇప్పటిదాకా చదివిన సంక్షిప్త అంటే క్లుప్తంగా చదివిన భారతము. దీన్ని మనకు అందించిన వారు బొగ్గారపు గంగాధర శెట్టి గారు. ఇవన్నీ కూడా మాకు నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. గుళ్ళో మాకందరికీ కూడా మేము కుంకుమార్చనకి కూర్చున్నప్పుడు వచ్చి మాకందరికీ తలా ఒక పుస్తకం ఇచ్చారు. దీనికి కాస్ట్ అదేమి ఉండదు, అందరికీ కూడా వాళ్ళు ఫ్రీగా పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ భారతము అందరికీ చేరాలి, చదవడానికి టైం లేని వాళ్ళందరికీ క్లుప్తంగా చెప్తే, అంటే సంక్షిప్తంగా చెప్తే అందరికీ కూడా కనీసం భారతం గురించి తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను కూడా ఇది వీడియోస్ చేశాను. క్లుప్తంగా అయినా మనకు మొత్తం భారతం అంటూ లభించింది. ఇది దయచేసి పిల్లల దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఇప్పుడు ఇవాల్టి వీడియోలో మనం చదివిన పర్వాలలో ఎలా ఉంది అంటే, ధర్మరాజు భీష్ముల వారు పోయాక చాలా దుఃఖిస్తున్నాడు ఆయన. ఆ దుఃఖంలో ఉన్నప్పుడు ఆయనకి చెప్పిన ఉపాయం ఏంటంటే వ్యాసుల వారు, నువ్వు రాజసూయ యాగం చెయ్యి, దాన ధర్మాలు చెయ్యి, అప్పుడు దుఃఖం ఉపశమిస్తుంది అని చెప్పారు. అది ఎంతో బాగుంది కదా. ఎందుకంటే మీరు కూడా గమనించండి, మనం అప్పుడప్పుడు కొంచెం డిప్రెసివ్గా అనిపించినా, ఏదన్నా ఇంట్రెస్ట్ లేకపోయినా, అప్పుడు ఏదన్నా ఒక చిన్న సర్వీస్ యాక్టివిటీ మనం చేసామంటే ఎంతో సంతోషంగా ఉంటుంది, డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేస్తాం. కాబట్టి ఈ భారతం అనేది మనకు మంచి కౌన్సిలింగ్. అందులో మనకి డైరెక్ట్గా చెప్పకుండా వ్యాసుల వారు, విదురుడు, ఇలా అనేక మంది శ్రీకృష్ణుల వారు ఎన్నో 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 విషయాలు చెప్పారు. అలాగే ఇంకొకటి వచ్చేస్తే ఉపవాసం గురించి చెప్పారు. చూసారు కదా, ఉపవాస వ్రతం అనేది అది ఇవాళ మనకి డయాబెటీస్ ఇలాంటివన్నీ రావడానికి కారణం మనం ఇలాంటివి ఇందులో చెప్పిన సూత్రాలు పాటించకపోవడం.
ఎందుకంటే రోజుకు ఒకసారే భోంచేయడం, ఆ రోజుకు ఒకసారే భోంచేసే వారికి ఏ రోగాలు రావు. ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళకి అదే చెప్తారు, ఒకసారి భోంచేయండి అని. అది ముందే చేస్తుంటే ఇన్ని రోగాల పాలపడం కదా మనం. కాబట్టి చిన్న వయసు నుంచే మనం పిల్లలకి రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ అలవాటు చేసామంటే అటు ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ మానసిక అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే బ్రాడ్ మైండెడ్నెస్ పెరుగుతుంది. ఏది తప్పు ఏది ఒప్పు అనే విచక్షణ వాళ్ళంతటా వాళ్లే చేయగలుగుతారు. వీటన్నిటికీ మనం హెల్ప్ చేయాలి పెద్దవాళ్ళం. దయచేసి రామాయణము, భారతం పిల్లలకి అందజేద్దాము. మీరందరూ కూడా శ్రద్ధగా వింటున్నారని అనుకుంటున్నాను. వచ్చిన కామెంట్స్ అంటే నాకు వాట్సాప్లో వచ్చిన మెసేజ్ల ప్రకారం. Thank you very much అండి. జై శ్రీమన్నారాయణ.